International standards తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
అండ్ మళ్ళీ మీ ఈ విషయానికి వస్తే ఫినాన్షియల్ థింగ్స్కి మీరు ఇల్లు అమ్మేసి దీంట్లో ఉంటున్నారు ఇప్పుడు. ఎప్పుడైనా ఆ ప్లేస్కి వెళ్తున్నప్పుడు, ఆ కార్ మా ఇంటి ముందు నుంచి వెళ్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
ఏముండదండి ఫీలింగ్, ఇల్లే కదండి.
ఏముండదా
సి అమ్మటం గొప్ప విషయం కాదు, నేననేది it is materialistic అండి.
ఆ ఫీలింగ్? ఏదో మనిషి.
ఇప్పుడు మెటీరియలిస్టిక్ థింగ్స్, అందుకనే ఇప్పుడు నా నా థింకింగ్ వేరండి. ఇప్పుడు డబ్బు అనేది ఒక రేంజ్ వరకే డబ్బుకి రెస్పెక్ట్ ఇవ్వాలి. డబ్బు ఒక రేంజ్ వరకే డబ్బులు సంపాదిస్తాం, ఆ తర్వాత డబ్బులు మనం సంపాదించేస్తాం, బానిస అయిపోతాం. అది పెద్ద అడిక్షన్ అండి. దానంత పెద్ద జబ్బు ఇంకోటి లేదు.
ఓకే.
సిగరెట్లు, మందు, గ్యాంబ్లింగ్ కాదు, డబ్బు పిచ్చి అనేది ఒక పెద్ద జబ్బు.
ఓకే.
ఇప్పుడు అది గనక ఆ గ్రిప్లోకి వెళ్తే మనుషులు కనపడరు, హార్ట్లు కనపడవు, ఏవి కనపడవు. మర్డర్ చేసినా డబ్బులు సంపాదించాలి, బ్రదర్ చచ్చిపోతే ఆస్తి వస్తుంది మనకి సగం, ఫాదర్ చచ్చిపోయి ఎప్పుడు చేస్తాడా డబ్బులు ఇస్తాడు, ఈ ఆలోచనలు కదా ఉండేది ఫైనల్లీ. అండ్ డబ్బుకు కూడా ఒక లిమిట్ ఉంటుందండి.
ఓకే.
మీరు క్లియర్గా ఆలోచిస్తే ఎంతమంది వేల కోట్లు పెట్టుకుని ఏం ఏం చేస్తున్నారండి లైఫ్లో? నాకు ఉందంటున్నారు, ఓకే, ఉండి ఏం చేసుకుంటున్నారు? నిద్రలేదు కొంతమందికి, కొంతమంది కాన్స్టిపేషన్, కొంతమందికి డయేరియా, రకరకాల మనుషులు.
అదే
కొంతమంది వేల కోట్లు సంపాదించి జైలుకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
అవును.
కొంతమంది అంటే జెన్యున్ క్రైమ్ చేశారో లేదో పక్కన పెట్టండి, కన్విక్షన్ పక్కన పెట్టండి. I'm saying what is the final.
అదే.
అందుకనే నేను డబ్బులు అనేది that is a part of life తప్ప, శుభలగ్నంలో డైలాగ్ అందుకని లైఫే కాదు ఇది, మొత్తం డబ్బే లైఫ్ కాదు అనే దాని మీద ఐ ఈ గ్యాంబ్లింగ్ కూడా I would say దాంట్లోంచి వచ్చిన ట్రేటేనండి.
ఓకే.
అంటే ఇవ్వ ఈ ఇది నేర్చుకోగలగాలి, ఇవ్వటము లేకపోతే పోవటం అనేది నేర్చుకోగలిగితే బాగుంటుంది లైఫ్లో. ఇప్పుడు for example I was doing fine అండి ఒకప్పుడు ఒకప్పుడు నా car Land Cruiser Prado, that was the best car, ఇండస్ట్రీలోనే best car నేను కొంది. మూడేళ్ళు అయింది, మూడు నాలుగు ఏళ్ళు ఉంది. పొద్దున్నే స్నానం చేసి బయటకు వచ్చి చూశాను, కారు కనపడుతుంది. దీని మీద నాకేంటి అటాచ్మెంట్ అసహ్యంగా అనుకున్నాను. కారు మీద అటాచ్మెంట్ ఏంటి, అమ్మే అన్న, అంతే. ఇమ్మీడియట్గా అమ్మే అన్న.
అప్పటికి మీ బ్యాడ్ పొజిషన్ ఏం లేదు.
లేదు, శుభ్రంగా ఉన్నా నేను కొంత ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి.
ఓకే.
సరే డెస్పరేట్ మామూలుగా నేను అమ్మే అన్నాక పట్టించుకోను పెద్దగా. ఎవరో తొమ్మిది లక్షలు పది లక్షలు అన్నాడు, తీసుకుపో అన్న, ఇక దాని గురించి డిస్కషన్ వద్దు. So that is how I feel letting go. వదలగలిగితే చేయి నొప్పి పట్టదు, పట్టుకుంటేనే చేయి నొప్పి పడుతుంది.
గ్రేట్ గ్రేట్. ఎస్.
ఇది నాది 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 అంటే మనం torture, we are torturing our mind and body and everything. And మిగతా అన్నీ మర్చిపోతున్నాం. ఎంతమంది పేరెంట్స్ని కలుస్తున్నారండి, ఎంతమంది బ్రదర్ కలిసి ఉంటున్నారు ఫ్యామిలీలో, ఎంతమంది హస్బెండ్ అండ్ వైఫ్ హ్యాపీగా ఉంటున్నారు. డబ్బు విషయంలో కూడా ఎన్నిసార్లు ఎన్ని డివోర్సులు జరుగుతున్నాయి. So all this the main villain in life is money అండి.
సో అందుకనే లైఫ్ నేను ఆ మనీ అనే దానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వకూడదనే నేను నే- నా ఫిలాసఫీ అండి. Because C నేనేంటి, ఆ నాకున్న డబ్బు నాకు చాలా తక్కువ ఉందండి నిజం చెప్పాలంటే. అది కూడా మళ్ళీ తిరిగి సంపాదించింది. కానీ నేను నా ఫస్ట్ క్లాస్లో వెళ్తాను, నా ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటాను, నా ఫ్యామిలీ అట్లాగే వెళ్తుంది, ఫ్యామిలీ అలాగే ఉంటుంది. పిల్లలకి ఎంత మిగిలితే అంత పిల్లలకి ఇస్తాం అంతే.
ఓకే.
ఎవడు రూల్ పెట్టలేదు లక్ష కోట్లు ఇవ్వాలని.
అదే అదే.
వాళ్ళ బతుకు వాళ్ళు బతకాలి. ఇవ్వగలిగితే ఇవ్వు, ఇవ్వలేకపోతే నోరు మూసుకు కూర్చో అంతే.
యా అండ్ మీ బ్యాడ్ ఫేజ్లో
నా కొంత ఫ్రస్ట్రేషన్ కూడా ఉందండి దీంట్లో. Because ఆ ఒక్క దృష్టితోనే చూస్తున్నారు జనాలు. పొద్దున్న లెగిస్తే ఎలా మోసం చేద్దాం, ఎవరిని మోసం చేద్దాం, ఎవరిని బకరా చేద్దాం అనే పద్ధతిలో ఎంతమంది ఉన్నారు అంటే నెగిటివిటీ నెగిటివిటీ స్ప్రెడ్ అవుతూనే ఉంది.
యా
అందుకని I don't go for parties అండి. పార్టీస్కి వెళ్తాం, ఓకే, మందు కొట్టేస్తాం, రాత్రంతా మాటలు ఒకరికొకరు మాట ఇచ్చేస్తాం, రేపు మనం అది చేసేద్దాం అది చేసేద్దాం, ఫోన్ కూడా ఎత్తరు రేపు. సో ఈ
ఓకే
సో అల్టిమేట్లీ దానికి ఎంత వాల్యూ ఉందో చూడండి అండ్ మనకెంత వాల్యూ ఉందో చూడండి.
yeah
so మనిషి వాల్యూ ఇస్తున్నావు, డబ్బుకు వాల్యూ ఇస్తున్నావు అనేది ఇంపార్టెంట్ పాయింట్.
yeah yeah మీరు అన్నారు ఇప్పుడు ప్ర- ఆ, నా ఫైవ్ స్టార్లో ఉండాలి, నా ఫ్యామిలీని అలాగే ఆ,
నేను ఫైవ్ స్టార్లోనే ఉంటాను, హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ రూమ్లో కూడా ఉంటానండి, అది అది కూడా ఉంటా. I'm telling I can afford.
అదొక అంటే నేను అనేది మీ బ్యాడ్ ఫేజ్లో కూడా అలా ఫ్యామిలీకి చూపించారా? ఆ- అలా చూపించని పరిస్థితి కూడా వచ్చిందా మీకు?
వచ్చిందండి సిచ్యువేషన్. అంటే ఒకటి ఏంటంటే ఆ ఫ్యామిలీకి చాలా వరకు లాస్ట్ వన్ ఇయర్ వరకు ఏం తెలియదు, అది నేనేం చెప్పలేదు ఎవరికి.
Okay okay.
So I had to maintain, వాళ్ళు అడిగింది ఇవ్వటం వరకు చేయటం చేసాం, అంతవరకు చేసాం. అప్పు చేశానో అది అప్పు చేశానో సిక్స్టీ పర్సెంట్ ఇంట్రెస్ట్ కట్టిన రోజులు కూడా ఉన్నాయి. సో అవన్నీ see that is my problem. పెళ్లి చేసుకున్నాం, పిల్లల్ని కన్నాం, వాళ్ళని చూసుకోవాలి, ఎలా చూసుకుంటాం అనేది నా ప్రాబ్లం. సో అదే అప్పు చేశాను, దానివల్ల అప్పులు పెరిగిపోయినాయి, ఇంట్రెస్ట్లు పెరిగిపోయినాయి, what ever what ever happen. అది నేను పడ్డాను, ఆ గొడవంతా నేను పడ్డాను. ఏమంటే కంపేర్ చేసుకుంటే what is my problem in life? I don't have a problem.
Yeah
Problem ఉందనుకుంటే ప్రాబ్లం అండి. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న సంజు సినిమా చూశానండి, సంజయ్ దత్ లైఫ్ చూశాను. ఆ లైఫ్ చూసిన తర్వాత నా లైఫ్ ఎంత గొప్ప, ఎంత హ్యాపీగా ఉంది.
ఎగ్జాక్ట్.
సో రివర్స్లో ఫీల్ అయితే నోబడి హ్యాపీ, సాటిస్ఫాక్షన్ లెవెల్ ఎక్కడ ఉంటుంది?
అవును.
నేను అందరికీ చెప్పేది ఒకటేనండి. ఇప్పుడు నేనున్నాను, జగపతి బాబు ఇక్కడ ఉన్నాడు, అక్కడ లేడు, ఇక్కడ ఉన్నాడు. దీని కింద ఎంతమంది ఉన్నారు? వీళ్ళందరికంటే పైన ఉన్నా కదా.
అవును.
అక్కడ చూస్తా, అక్కడ అక్కడికి వెళ్తే బాగుందని ఆలోచిస్తా, కానీ ఇక్కడ హ్యాపీగా ఉన్నా.
అవును. అవును.
అలా ఆలోచించగలిగితే will have much more love in the society.
Exactly.
That is what I'm trying to say. నేను ఇంతకుముందు ఇప్పుడు ఇల్లు అమ్మేయటం అనేది అసలు నేను లేను కూడా లేను యాక్చువల్లీ. ఇల్లు అమ్మేసినప్పుడు, అమ్మేసినాక నేను వైజాగ్లో లెజెండ్ షూటింగ్ చేస్తాను, వైఫే ఖాళీ చేశారు.
ఓకే. ఓకే.
సో అసలు ఇల్లు అమ్మేస్తున్నారు, బయటికి వెళ్ళిపోతున్నాం అనే ఫీలింగ్ నాకు లేనే లేదు. టు ప్రూవ్ that రీసెంట్గా ఒక పర్టికులర్ విజువల్ నేను షూట్ చేసుకున్నాను వేరే దానికి.
Okay.
ఆ ఇంటి ముందే నేనే కావాలని తీసుకెళ్ళి కెమెరా పెట్టి గేట్ బయట నుంచుని, ఒకప్పుడు నా ఇల్లు ఇది, ఇప్పుడు ఇల్లు అదే, అడ్రస్ అదే, పేరు మారింది, అంతే జరిగింది, అంతకంటే ఏమీ జరగలేదు. ఈ ఇల్లు పోవటం వల్ల నాకేం పెద్ద నష్టం కలగలేదు, ఎందుకంటే పెద్ద ఇల్లే కట్టుకోగలను. So it is not an issue అనేది ఇంతకుముందే చెప్పాను.
Okay.
వాటి మీద ప్రేమ పెంచేసుకుంటే మనం ఎందుకండి ఇంకా.
సరే.
అసలు కావాలి, ఇల్లు ఉంటే బాగుంటుంది. బ్రహ్మాండమైన ఇల్లు కట్టా, కట్టడం చాలా ఖర్చు పెట్టి చాలా మంచి ఆర్కిటెక్ట్ బ్రహ్మాండమైన ఇల్లు, అందరూ వచ్చేవారు, అందరికీ విపరీతంగా నచ్చేది, అందరికీ మూడు వందల రోజులు భోజనం పెట్టేవాడిని.
ఓహ్!
So there wonderful times we had, all that is okay fine, but situation అది అయితే ఏమవుతుంది ఏమంటే, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే పేషెంట్ని చూడటానికి ఒక రూమ్కి వెళ్తే పేషెంట్ చచ్చిపోయాడు, వేరే పేషెంట్ వచ్చేసాడు, పేరు మారిపోయింది, అక్కడ మనిషే పోయాడు అక్కడ.
ఎగ్జాక్ట్‌లీ. <laughs>
అంత సింపుల్గా జరుగుతుంది. ఇల్లు, కారు ఇట్లాంటివన్నీ అంత సీరియస్గా తీసుకుంటే I don't think you're giving value to your life.
Yeah!
అని ఉన్నాయండి, అన్ని డబ్బులు ఉంటే ఏదన్నా చేసుకోండి లైఫ్లో, ఆల్ that is okay.
Yeah! ఆ ఇల్లు మన ఇండస్ట్రీ వాళ్ళే కొన్నారా? లేదా బయట వాళ్ళు ఎవరన్నా?
లే బయట రమేష్ గారని బయట.
ఓకే. అంటే ఓకే. మీరు ఈ మీ స్టేట్ ఆఫ్ మైండ్ ఇలా ఉంది కాబట్టి మీరు ఇలా ఆలోచించగలుగుతున్నారు. కానీ మీ పిల్లలు వాళ్ళకి ఎంతో కొంత ఇల్లు మీద అఫెక్షన్ ఉంటుందిగా. వాళ్ళు
Good, that's a very good one అండి. See, this is where I have to, అంటే నా ఫ్యామిలీ, నా అదృష్టం మామూలు అదృష్టం కాదండి అది. ఫర్గెట్ అబౌట్ my failure, అక్కడ హీరో అయ్యానా విలన్ అయ్యానా పక్కన పెట్టండి. సి, బేసిక్గా నేనేం చెక్కుకోలే, నా ఫేసు అలా పుట్టాను, గొంతు అలా వచ్చింది, నాన్నగారు అవటం వల్ల సినిమా ఎంటర్ అయ్యాను. మా అమ్మ she deserve the better son than me, అంత మంచిదామె. మా బ్రదర్స్ ఓ పక్క, మా brother sister in laws come to my family, వాళ్ళు యాక్సెప్ట్ చేయాలండి.
Okay.
నరకం ఎక్కడ ఉంటుంది? ప్రాబ్లం ఉంటే ఇంట్లో ఉంటుంది, ఆ నలుగురి మధ్యలోనే ఉంటుంది.
Yeah!
నాకు ఆ ప్రాబ్లం లేదు.
Okay.
బాధపడతారు, డౌట్ లేదు, బాధపడతారు. ఎక్స్ప్రెస్ కూడా చేయలేదు ఎక్కువ, గొడవ అవ్వలేదు, ఆర్గ్యుమెంట్ అవ్వలేదు, ఏ రోజు ఏమీ జరగలేదు.
Okay.
వాళ్ళు ఒకటే రిక్వెస్ట్ చేశారు, ఇల్లు అమ్మద్దు ట్రై చేయండి అంది, కుదరలేదు, అమ్మాం.
Okay. హ్మ్.
దానికి అదృష్టం ఉండాలండి ఫస్ట్. ఫ్యామిలీ బాగుంటాం అనేది అది అదృష్టం, మిగతా ఇంకేం అవసరం లేదు.
హ్మ్. ఓకే.
ఇంకేమున్నా లేకపోయినా బతికేయచ్చు.
ఓకే.
ఇంటికి నేను ఒకటే అడిగాను పెళ్ళప్పుడు కూడా, నేను ఒకటే చెప్పా, బయట ఎన్నన్నా పడతాను ప్రాబ్లం లేదు, ఇంటికి వచ్చేపాటు ఒక స్మైల్తో ఉండు చాలు. That is what I want and that is my happiness in life and that is what I'm getting. ఇంకేం కావాలండి?
గుడ్.
ఇప్పుడు ఇది కూడా అంతకుముందు డబ్బుకు వస్తానండి, అంతకుముందు ఏమంటారు దీన్ని, ముజ్రాలు, ముజ్రాలకి వెళ్ళేవాడిని బాంబేలో, ఇక్కడ ఫామ్ హౌస్లో పెట్టినప్పుడు ఏంటనేది నాకు క్యూరియాసిటీ.
Okay okay okay
రెండు మూడు సార్లు చూసి నాకు చాలా చిరాకు వచ్చింది. ఆ నోట్లు అట్ట ఇసిరేయటాలు, ఇక్కడ పెట్టటాలు ఆడాలకి, అక్కడ పెట్టటాలు, అసలు ఏంటిది, ఏం వాల్యూ ఇస్తున్నాం మనం ఆడాలకి, స్త్రీకి ఇదే మనం ఇచ్చే వాల్యూ. వంద రూపాయలు పది రూపాయల కోసం వాళ్ళు పడి దాని దానికోసం కష్టపడటం, వాళ్ళ కానీ పాపం వాళ్ళ బ్యాడ్ లక్ అట్లా అయింది. ఈ ఎదవలకి ఏమొచ్చింది? ఇదే పద్ధతి. అంటే ఐటమ్ ఒక టాయ్ కంటే వర్స్గా ఒక స్త్రీని చూడటం అనేది చాలా బాధ వేసింది నాకు. సో నేను ఎప్పుడు ఏమనుకునేవాడిని, నా ఫీలింగ్ ఇది చేయలేదు కానీ ఒకే ఒకసారి వెళ్ళాను ముజరాకి, లక్ష రూపాయలు చేతిలో పెట్టి వెళ్ళిపోయాను అంతే. ముజరా చూడలే, ఏం చూడలే.
ఓకే.
అది నాకు నచ్చింది. At least she'll be happy for one month or whatever.
Okay
ఒక కోటి రూపాయలు ఇవ్వాలని నాకు అంత ఆశ ఉందండి అటువంటి వాళ్ళకి. ఇలా కాదు చూడాల్సింది, ఇది కాదు లైఫ్.
ఓకే తన
సో డబ్బు గురించి చెప్తున్నాను, I'm coming back to that point. That is why I'm saying.
తన ఎక్స్ప్రెషన్ ఏంటి లక్ష రూపాయల చేతిలో పెట్టగానే?
నేను చూడను కూడా చూడలేదండి, నేను చూడను కూడా చూడలేదు యాక్చువల్లీ.
చూడలేదా? ఓకే.
నాకు అంటే ఏదో చూడాలి, తన ఎక్స్ప్రెషన్ చూడాలి, తన thanks, అది ఏం లేదు నాకు. ఆ కోరిక పుట్టింది, ఇచ్చేసాను, వెళ్ళిపోయాను అంతే. అది హైదరాబాద్లోనే జరిగింది, ఫామ్ హౌస్లో, ఎవరో ఫామ్ హౌస్లో.
మీరు మీరు ఫస్ట్ టైం కదా చిరంజీవి గారి కాంబినేషన్లో చేయడం అయితే ఫస్ట్ టైం.
ఎస్,
చిరంజీవి గారితో చేశారు, బాలకృష్ణ గారితో చేశారు, నాగార్జున గారితో చేశారు, వెంకటేష్ గారితో బ్యాలెన్స్ ఉన్నట్టుంది కదా, అది చేశారా?
వెంకటేష్తో చీల
చేయలేదు. మ్మ్.
చీల.
ఎప్పుడు రాలేదా మీకు టాక్స్?